ఈ ఊరు పేరు వినుకొండ అని నాకు తెలుసు, కానీ అనకొండగా తయారైంది ఇప్పుడే వింటున్నా నేను. ఇది వినుకొండ లేకపోతే అనకొండ? ఈ రాజకీయ నాయకులు వాళ్ళకు వంతబాడే ఈ పోలీసు వాళ్ళు అనకొండగా తయారు చేసినటువంటి ఈ వినుకొండని ఈ గ్రామంలోనే, ఈ వినుకొండలోనే రషీద్ అనే అతన్ని పరమ కిరాతంగా చంపినటువంటి పరిస్థితిలో నిజమైన ముద్దాయిల్ని, అసలు ముద్దాయిల్ని పూర్తిగా ఈ పోలీసు వారు, ఈ వ్యవస్థ ముద్దాయిలుగా చేర్పించినటువంటి పరిస్థితిలో బ్రహ్మనాయుడు గారు వారి యొక్క ఆదేశంతో, వారి యొక్క డైరెక్షన్లో రషీద్ వాళ్ళ కుటుంబం నా దగ్గరికి వచ్చిన తర్వాత ఇంత జరిగినటువంటి అన్యాయానికి మేము ఎదురుడ్డు పోరాడి వాళ్ళందరినీ ముద్దాయిలుగా చేయడం జరిగింది. గత ఎనిమిది నెలలు తొమ్మిది నెలల కింద అనుకుంటాను, ఏనుగుల వారి పాళెంలో ఒక స్త్రీని మానభంగం చేసి నీళ్ళల్లో తొక్కేసినటువంటి కేసు ఈ రోజుకు కూడా పురోగతి లేదు. దానిలో ముద్దాయిలు ఎవరని తేల్చినటువంటి పరిస్థితి కూడా ఈ పోలీసు చేయలేనటువంటి పరిస్థితిలో సిగ్గుతో తలవించుకోవాల్సినటువంటి పరిస్థితి. అందుకని నేను చెప్తున్నా, ఇది వినుకొండ లేకపోతే ఏళ్ల చేతిలో పడి అనకొండ అయిందా? ముఖ్యంగా ఒక్క మా నిన్న నేను ప్రెస్ మీట్ చెప్తూ చిలకలూరుపేటలో చెప్పడం జరిగింది. నేను ఏమి చెప్పానో అది తెల్లారి జరిగింది. నాగేశ్వరరావు గారిని అరెస్ట్ చేసి తీసుకుపోయి ఇల్లీగల్గా డిటెన్షన్ చేసినటువంటి కేసు ఏందో తెలుసా అండి?
ఆ, భారతదేశంలోనే లేదు ఇంత. ఆ, అసలు ఇప్పుడు కనీసం ఒక ఎనభై పథకాలు ఇచ్చుంటాడు. పేద ఎనభై పైన ఇచ్చిండు. జగన్ ఏమి ఇచ్చిండు? ముప్పై ఇచ్చింది. సిక్స్ కాకుండా ఎనభై చేసిండు అంటే ఇంకా డెబ్బై నాలుగు పెంచాడు పథకాలు.
సార్ మైకుల దగ్గర కొంచెం పైకి,
సో
ఆ, ఆయన ఏమి ఇచ్చిండు? ముప్పై పథకాలే జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది.
కొంచెం పైకి పైకి పైకి.
ఇతను ఎనభై దాకా ఇచ్చాడు.
అంటే ఫీజు రింబర్స్మెంట్ పడిపోతున్నాయి.
మరి రేపు సాయంత్రానికి పడిపోతాయి. ఇంకా అమౌంట్ పిల్లలు తీసుకోవటమే.
మరి వైసీపీ వాళ్ళంతా కూడా ఏదో ర్యాలీలు.
ఏదో ఖాళీగా ఉండలేక ఊరక తిరగటం ఏమి లేదు. వాళ్ళు పని పరిపాలన నెంబర్ వన్ మన భారతదేశంలో లేదు. మిరగాయలు కూడా నలభై వేలు దాకా అమ్ముతుంది.
సో ఈ విధమైనటువంటి ఎవరో మీడియా మిత్రులు అడిగిన దానికి జవాబు చెప్పినటువంటి నాగేశ్వరరావు గారిని ఏకోజాన్ ఐదు గంటలకి రాత్రి తన చేలో తన భార్య తను తన మిర్చి పంటకాడు కాపలా పడుకో ఉంటే వీళ్ళు ఈపూరు ఎస్ఐ పేరు రమేష్, ఉమామహేశ్వరరావు, వీరు వారు వాళ్ళ బృందం వాళ్ళ కానిస్టేబుల్ వచ్చి ఒక టెర్రరిస్ట్ని పట్టకపోయినట్టు పట్టకపోయినటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్రంలో వాక్ స్వాతంత్రం ఉందా? దీనిలో ఏమన్నా బూతులు ఉన్నాయా? దీనిలో ఏమన్నా అబ్సీనిటీ ఉందా? ఒక విధమైనటువంటి ఎవ్వరు కూడా ఈ రాష్ట్రంలో మీరు గాలి కుదిలేసినటువంటి పథకాలను గురించి ఎవరు నోరు తెరిచినా క్షణాల్లో మీరు నోరు నొక్కుతున్నారంటే ఇది హిట్.